రైట్, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఈవో శ్యామలరావు నేడు సాయంత్రం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. దాని ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసినట్టు రిపోర్ట్ రావడంతో సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు టీటీడీ ఈవోను ఆదేశించారు. ఇప్పటికే ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఈవో శ్యామలరావు నేడు సాయంత్రం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. దాని ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసినట్లు రిపోర్ట్ రావడంతో సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు టీటీడీ ఈవోను ఆదేశించారు. ఇప్పటికే ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
శ్వేత, ఏదైతే ఈ లడ్డు వ్యవహారం సంబంధించి కూడా TTD EO Shyamala Rao ముఖ్యమంత్రిని కలిసి నివేదిక ఉన్నారు. మరోపక్క ఈ వివాదం ఎంతవరకు దారితీస్తుందో కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. మరోపక్క ఈ లడ్డూలో కొవ్వు కలిసినట్టు కూడా రిపోర్ట్ అవడంతో కూడా ఆ భక్తులు కానీ తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు కూడా కొద్దిగా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని కూడా టీటీడీని ఈవోని ముఖ్యమంత్రి కార్యాలయం కూడా కోరినట్టు జరిగింది. మరోపక్క సాయంత్రం కూడా ముఖ్యమంత్రిని కలిసి నివేదిక ఇవ్వనున్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. మరోపక్క మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. దీని పక్క ప్రభుత్వం ఏ నిర్ణయం ప్రకారం దీన్ని అమలు చేస్తారు. ఒకవేళ నిజంగానే కొవ్వు కలిసి ఉంటే ఆలయానికి సంబంధించి కూడా ఎటువంటి శుద్ధి కార్యక్రమం మనకి సంప్రోక్షణ చేసి ఆలయ ప్రధాన కమిటీని కూడా వాళ్ళు సలహాలు సూచనలు కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోపక్క ఏదేమైనప్పుడు కూడా లడ్డూకు సంబంధించి కూడా చాలా సున్నితమైన అంశం అయినప్పుడు కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. దీనికి సంబంధించి కూడా పలు రాజకీయ దుమారం కూడా లేపుతుంది. మరోపక్క నారా లోకేష్ కూడా నిన్న కానీ మొన్న కానీ లడ్డు పైన కూడా మాట్లాడడం, మరోపక్క తెలుగుదేశం ఎమ్మెల్యేలు కానీ అటు పక్క వైసీపీ ప్రభుత్వం కానీ మేము ఎటువంటి కల్తీ కలపలేదని వీళ్ళు కల్తీ ఉంది అని చెప్పి టీడీపీ పరస్పరం ఇది రాజకీయ విమర్శలు దాటించి మనోభావాలు కూడా దెబ్బతీసే పరంగా కూడా దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి శ్యామలరావు కూడా రమ్మని చెప్పి కూడా కాస్త నివేదిక కోరినట్టు కూడా సమాచారం అందుతోంది. మరోపక్క మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. దీనికి ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టి భక్తుల మనోభావాలకు దెబ్బతినకుండా స్వామివారి లడ్డు ప్రపంచ వ్యాప్తంగా కూడా కొద్దిగా ప్రసిద్ధమైన లడ్డు ఇది. సో దీనికి చాలా విశిష్టత ఉంది. తరతరాల నుంచి కూడా ఈ లడ్డు ప్రసాదాలు కూడా భక్తులు స్వీకరిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఎటువంటి విమర్శలు చోటు చేసుకోకుండా కూడా ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సుజాత.
మహేష్, ఇప్పుడు మనం చూసినట్టయితే నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్నారు, అసలు ఇది ఒక కట్టుకథ, ఎవరైనా తిరుమల శ్రీవారి లడ్డును ఈ విధంగా చేయలేరు, ఎవరూ చేయలేరు, ఇది ఒక కట్టుకథ అని చెప్పేసి అన్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సుజాత, జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరుగుతుంది. టీటీడీలో ఒక సిస్టమైజ్డ్ ప్రాసెస్ ఉంటుంది. ఇది నిరంతర ఈ నెయ్యికి సంబంధించి కూడా 6 నెలలకు కూడా ఒకసారి ల్యాబ్ టెస్టింగ్ జరుగుతుంది. 3 శాంపుల్స్ కూడా ఓకే అయితే కూడా ఆ ట్యాంకర్ ను కూడా తిరుమలకి సరఫరాకి లడ్డూకి వినియోగించడం జరుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. మరోపక్క ఇది టీటీడీ ప్రాసెస్ అయినప్పుడు కూడా జూలై రాగానే శ్యామలరావు ఈవోగా రావగానే కొన్ని శాంపుల్స్ రిజెక్ట్ అయ్యాయి. దాదాపు 6 ట్యాంకర్లు కూడా వెనక్కి పంపడం జరిగింది. సో దీంతో కొవ్వు పదార్థాలు కూడా మిక్స్ అయ్యాయి. సో ఇది ఎప్పటి నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుంది, ఎంతవరకు మిక్సింగ్ జరుగుతుందో కూడా నివేదిక కొద్ది కాస్త గోప్యంగా అయితే ఉంచారు. బట్ దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రికి ఇచ్చిన తర్వాత కూడా ఇది బయటకు వచ్చే అవకాశం ఉంది. Sujatha.
Right, thank you Mahesh.